Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు హ్యాండ్స్కి డిజైన్ డిఫరెంట్గా ఎలా కట్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టిచ్ చేయాలని చూపిస్తానండి. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనము ఫస్ట్ నేను హ్యాండ్స్ కట్ చేసుకొని పెట్టుకున్నానండి. పెద్ద చేతులు ఇవి కట్ చేసుకొని పెట్టుకొని నాకు ఏదైతే డిజైన్ కావాలనుకున్నానో అది చాక్ పీస్ తోటి ఫస్ట్ మార్కింగ్ అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోవాలండి. కొంచెం మూలకాడ జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్నట్టయితేనే స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది, లేదంటే రాదండి. మనము ఎలా అయితే కట్ చేసుకున్నామో ఆ విధంగా నీట్గా కుట్టుకోవాలి. నేను రెండు చేతులు ఒకే దగ్గర పెట్టి కట్ చేసుకున్నానండి. సపరేట్ సపరేట్ అంటే ఇబ్బంది అవుతుంది కదా, రెండు చేతులు ఒక దగ్గర పెట్టి కట్ చేసుకొని మనము శారీలో వచ్చిన పీస్కి డిజైన్ అనేది కట్ చేయొద్దండి. మామూలుగా హ్యాండ్స్ ఎంత పొడవు అయితే తీసుకున్నామో అంత పొడవు హ్యాండ్స్ తీసుకోవాలండి. నాకు శారీలోని బ్లౌజ్ పీసు తక్కువ వచ్చిందండి, పెద్ద చేతులు కదా, పన్న తక్కువ వచ్చింది కాబట్టి నేను చంకకు అతుకులు అనేటివి వేస్తున్నానండి. చంకబట్ట వేస్తున్నాను, రెండు చేతులకు వేస్తున్నానండి. అవి మనము లోపలికి వచ్చే విధంగా వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి, లేదంటే ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఫస్ట్ మనకు ఏవైతే జాయింట్లు పడుతున్నాయో ఫస్ట్ ఆ జాయింట్లు మనము కుట్టుకోవాలండి. డిజైన్ కంటే ముందు మనము జాయింట్లు కుట్టుకోవాలి. అలా కుట్టుకున్నట్టయితే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఫస్ట్ డిజైన్ కుట్టుకున్న తర్వాత జాయింట్లు వేసుకుంటే బయటకు ఏర్పడతాయి మనం వేసిన జాయింట్లు అనేది, అట్లా లుక్ ఉండదండి. ఈ విధంగా కుట్టినట్టయితే మనకు బొటిక్ స్టైల్లో చాలా నీట్గా వస్తుందండి ఫినిషింగు. మనకు బొటిక్లో అంటే మీటర్ క్లాత్ ఇచ్చేసి వస్తారు కానీ మనకి ఇవ్వరు కదా, అందుకే మనం ఇలా చంకబట్ట వేయాల్సి ఉంటుంది. వాళ్ళు మీటర్ మీటర్ పావు అట్లా తీసుకుంటారు లైనింగు, మనకు eighty centimetres seventy five centimetres ఇస్తారు. అలాగే శారీలో పీసులు కూడా ఇవి మామూలు క్వాలిటీలో తీసుకుంటారు కాబట్టి బ్లౌజ్ పీస్ అనేది తక్కువగా ఉంటుంది. అందుకే మనకు ఇంట్లో టైలరింగ్ చేసే వాళ్ళకు మ్యాక్సిమం అతుకులు పడతాయండి. కొంచెం వాళ్ళ పర్సనాలిటీ ఎక్కువ ఉంటే అతుకులు పడతాయి. నేను లైనింగ్లో కొంచెం మిగిలిన క్లాతుల్నే కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ అవే తీస్తున్నానండి. వేరే పీసులు జాయింట్స్ వేస్తే బాగుండదు కదా, అందుకనేసి లైనింగ్లో ఎంత మిగిలిన దాంట్లో కొంచెం మళ్ళీ దాన్ని మిగిలించుకుంటూ జాయింట్స్ అనేటివి వేసుకుంటున్నానండి. రెండు చేతులకు జాయింట్స్ అనేది వేసుకుంటున్నాను.
అట్లా వేసుకున్న తర్వాత మళ్ళీ అనుగుడు కుట్టు వేసుకోవాలండి కంపల్సరీ. అనుగుడు కుట్టు వేసుకోకపోతే నీట్గా ఉండదు, ఇట్లా లేచినట్టు లేచినట్టు వస్తుంది కుట్టిన కొద్దీ. కంపల్సరీ అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్కు మెయిన్ పీస్కు చంకబట్ట ఎక్కడైతే పడుతుందో అక్కడ వేయాలండి చంకబట్ట. అట్లా వేసిన తర్వాత నేను ఏదైతే డిజైన్ కట్ చేసుకున్నానో దాన్ని శారీ బ్లౌజ్ పైన పెట్టి నేను ఏ విధంగా అయితే కట్ చేసుకున్నానో అదే విధంగా కుట్టు అనేది వేసుకుంటున్నానండి. కింది నుంచి మొదలు పెట్టాలి ఎప్పుడు కానీ. కింది నుంచి మొదలుపెట్టి మనం మూల ఎక్కడైతుందో అక్కడ కంపల్సరీ సూది దించే ఉండాలండి. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, సూది దించినట్టయితే మూల అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ కుట్టేటప్పుడు కొంచెం నెమ్మదిగా కుట్టుకోవాలి. డిజైన్ అనేది మనం కుట్టుకుంటాం కదండి, కొంచెం నెమ్మదిగా కుట్టుకుంటే పర్ఫెక్ట్గా డిజైన్ వస్తుంది. లేదంటే మనం కట్ చేసిన దానికి కుట్టిన దానికి అసలు సంబంధమే ఉండకుండా అయిపోతుంది. మళ్ళీ ఇవి ఎక్కువ రేట్ సారీస్ కదా, మళ్ళీ మనకే ఇబ్బంది అవుతుంది. అందుకే కుట్టిన కాడికైనా సరే మెల్లగా కుట్టాలండి, నిదానమే ప్రధానం అన్నట్టు కుట్టాలి. తొందర తొందర కావాలనే హడావిడిలో మట్టుకు అది చేయొద్దు. కట్ చేసింది మళ్ళీ తిరిగి రాదు, అవునా కదా? ఎందుకంటే ఇది శారీలోని బ్లౌజ్ పీస్ కదా. అదే మామూలు పీస్లో అయితే ఇది ఇది కాకపోతే దాని అసలు ఇంకో క్లాత్ అయినా తీసుకొచ్చి కుట్టిస్తాము. కానీ శారీలతో అలా కాదు కదా, కంపల్సరీ దొరకదు కదా. సేమ్ కలర్ దొరుకుతుండొచ్చు కానీ అదే డిజైన్ అదే ప్యాటర్న్ దొరకదు కదా. అందు గురించి చెప్తున్నాను. మన కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంటు. నెమ్మదిగా కుట్టుకోవాలండి. మనం ఎలా కట్ చేసినాం అది. రెండు చేతులు ఒకేసారి కుట్టుకుంటున్నానండి నేను. కుట్టుకున్న తర్వాత మధ్యలో డిజైన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మెయిన్ పీస్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. రెండు చేతులకు అలా కట్ కట్ చేసుకొని ఆ మూలల దగ్గర టక్స్ అనేటివి వేయాలండి. అలా అయితేనే మూల దగ్గర మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మూలల కాడ మాత్రం కంపల్సరీ టక్స్ అనేటివి వేయాలండి. ఇచ్చిన తర్వాత ఇది ఉల్టా తీసుకోవాలి నీట్గా. మూలల దగ్గర మట్టుకు చాలా నెమ్మదిగా ఉల్టా తీసుకోవాలండి.
దీని మీదకి వెళ్ళి అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలండి. మనము ఎలా అయితే ఫస్ట్ కుట్టేసుకున్నామో ఉల్టా తీసినాక అదే షేప్ రావాలండి. అలా వచ్చిన తర్వాత డిజైన్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా మనము అనుగుడు కుట్టు అనేది వేసుకోవాలండి. సేమ్ రెండే రెండో చేతి కూడా అలానే చేస్తున్నానండి. ఉల్టా తీసి దాని మీదకి వెళ్ళి అనుగుడు కుట్టు అనేది వేసుకుంటాను. కానీ మూల దగ్గర మాత్రం కంపల్సరీ సూది దించే ఉండాలండి, లేదంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా రాదు. ఎంత కష్టపడ్డది వేస్ట్ అయిపోతుంది. ఇలా కుట్టుకున్న తర్వాత మీదికి ఒకటి కుట్టు వేసుకోవాలండి. లైనింగ్కి మెయిన్ పీస్కి జాయింట్ కలిపి ఒక కుట్టు వేసుకోవాలి. మనకు హ్యాండ్స్ జాయింటింగ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందండి. చూసారు కదా, నేను జాయింట్స్ చేసిన సంక బట్ట అక్కడ ఏర్పడతాం లేదు, నీట్గా అనిపిస్తలేదా. అదే డిజైన్ వేసినాక వేస్తే అవి రెండు బయట కనిపించి లుక్ అనేది పోతుందండి. నేను కస్టమర్ ఇచ్చిన సైజ్ బ్లౌజ్కి ఎంత సరిపోతుందో అది చూసుకొని మార్కింగ్ అనేది చేసుకున్నానండి. చేతు ఇప్పుడు డిజైన్ ఓపెన్ ఉంటే కొలత అనేది పర్ఫెక్ట్గా తెలియదని ఒక్క కుట్టేసి ఇడిసబెడుతున్నానండి. అది అలానే ఉంచను, హెమ్మింగ్ చేసేటప్పుడు అది తీసేసి అక్కడ పూసలు అనేటివి కుడతానండి. ముంగట ఏదైతే కుట్టాలనుకుంటున్నానో దానికి లోతు తీసుకుంటానండి. నేను కుట్టేటప్పుడే తీసుకుంటాను. మధ్యలో పెట్టుకొని ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడి వరకు ఈ విధంగా కుట్టు అనేది కుట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఏదన్నా ఉంటే కట్ చేసుకోవాలండి. నేను మాత్రం ఫస్ట్ కట్ చేయను ఎప్పుడు కానీ, కుట్టిన తర్వాతనే కట్ చేస్తాను ఎక్స్ట్రా క్లాత్ అనేది. సేమ్ రెండో చేతి కూడా అదే విధంగా కుట్టుకోవాలండి. చేతులు ఎలా కుట్టాలనేది కూడా నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి. ఇలా క్లారిటీగా లేని వాళ్ళు అందులో ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. చేతులు కుట్టడం కూడా ఎంత ఇంపార్టెంట్ బ్లౌజ్లో, అందుకే చెప్తున్నాను. దీని నెక్ వచ్చేసి స్టార్ నెక్ పెట్టానండి. స్టార్ నెక్ పెట్టి హ్యాండ్స్ అనేటివి ఇలా డిఫరెంట్గా ఉంటాయి, అది ఇలా పెట్టారు. హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు పక్కలలో జాయింట్ అనేది చేసుకుంటున్నాను. సైజ్ బ్లౌజ్ని బట్టి మార్కింగ్ చేసుకున్నాను. చేసుకొని పక్కలలో జాయింట్స్ అనేటివి వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు ఎన్ని అయితే కుట్లు కావాలో అన్నీ వేసుకున్నానండి.
చూసారు కదా, టోటల్గా మనకు బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఎంత ఈజీగా కుట్టగలిగినామో చూసారు కదండి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చినాయండి. చూసారు కదా ఎంత లుక్ వచ్చినాయో. ఇంకా అక్కడ పూసలు పెడితే ఇంకా లుక్ బాగుంటుందండి. ఇక బ్లౌజ్ స్టార్ నెక్ పెట్టాను కదా, దానికి డోరీస్ పెడుతున్నానండి. డోరీస్ వచ్చేసి లేస్ తీసుకున్నానండి, క్లాత్ తీసుకోలేను. కింద హ్యాంగింగ్స్ వచ్చేసి క్లాత్ పెడదామనేసి కింద హ్యాంగింగ్స్ క్లాత్ తీసుకున్నాను. శారీలో బ్లౌజ్లోని క్లాత్ కొంచెం మిగిలిన ఉండే, ఆ మిగిలిన క్లాతే తీసుకున్నాను. తీసుకొని హ్యాంగింగ్స్ అనేటివి కుడుతున్నాను. స్క్వేర్ షేప్లో కట్ చేసుకొని హ్యాంగింగ్స్ కూడా మామూలుగానే పెట్టానండి. ఎందుకంటే శారీ బ్లౌజ్ సేమ్ ఉన్నది, కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంటే కొంచెం డిఫరెంట్గా పెట్టేదాన్ని, కానీ సేమ్ ఉండేసరికి సేమ్ పెట్టానండి. చూసారు కదా, హ్యాంగింగ్స్ కూడా రెడీ అయిపోయినాయి. ఎంత బాగా వచ్చిందో, ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్ కూడా చూసారు కదా. బ్లౌజ్ డిజైన్, హ్యాండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కావాలంటే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే వీడియోస్ దీనికి చాలా కష్టపడాల్సి వస్తుంది. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్లో బ్లౌజెస్ కానీ ఏదై వ్లాగ్స్ కానీ అన్నీ చేస్తానండి. ఎలాంటి వీడియోస్ చేయమంటే స్టిచ్చింగ్ సంబంధించి అలాంటి వీడియోస్ చేస్తానండి. Thank you అండి అందరికీ. నన్ను మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. బాయ్ అండి అందరికీ.